హాయ్ గాయ్స్, ఈరోజు మనం టమోటా చెట్లలో ఉన్నాం. ఈ టమోటా మీకు తెలుసా? తీగ టమోటా చూడండి. తీగ టమోటా అయిందన దానికి కట్టెలు కట్టి అలా తాళ్ళు కట్టారు. దగ్గర తీగలు వెళ్ళిపోతాయి దీనికి, తాడమ్మడి ఇలా తీగలు వెళ్తాయి. ఇది వేసి 1.5 మంత్ అయింది. చూడండి ఎంత బాగా కట్టారో వీళ్ళు. టమోటా పండ్లు చూడండి ఎంత లావుగా కాసే టమోటా పండ్లు చూపిస్తాను చూడండి. ఇంత లావు టమోటా నేను కూడా ఎప్పుడు చూడలేదు. దాదాపు కాలు కిలో ఉంటుంది ఇది. ఈ ఒక్క టమోటా చూడండి ఎంత బాగా కాసాయో. తీగ టమోటా ఇది. వావ్, చూడండి ఎంత బాగుందో. కయ్యలు కయ్యలకు గ్యాప్ ఇచ్చి బలా కట్టారండి. ఇది సూపర్గా ఉంది టమోటా చేను. అందులోనే మొక్కజొన్న కూడా వేశారు, చూస్తారా మీరు కూడా? ఇదో మొక్కజొన్న కంకి కూడా పడింది. ఎందుకంటే ఈ వేయడం వల్ల అక్కడక్కడ చెట్లు కొన్ని లాభాలు ఉంటాయి. ఏంటంటే ఇవి దోమ గీమ అందుకు ఆశించకుండా ఇవి కాపాడుతాయి అన్నమాట. చూడండి ఈ లైన్ అన్నీ మొక్కజొన్న, ఈ టమోటా కయ్యలు కయ్యలుగా ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి టమోటా. ఒక 25 డేస్లో పండ్లు పడతాయి. ఇంకా టమోటా పండ్లు కాపుకొచ్చాయి కాబట్టి ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, 25 డేస్లో మాగిపోతాయి ఇవి. చాలా బాగున్నాయి టమోటా, సూపర్గా ఉన్నాయి. చూడండి ఎలా కాసాయో మీరే బాగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న చెట్టుకి ఏం కాసాయో పండ్లు. ఈ ఒక్క చిన్న చెట్టుకి దాదాపు 30-40 కాయలు పైన ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి కాయలు కూడా. చూడండి సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎండ చాలా ఎక్కువగా ఉంది, భయంకరంగా వస్తుంది ఎండ. ఈ టైం 1 గంట అవుతుంది కదా, ఈ టైంలో భయంకరంగా ఎండ కాస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎండలో మీకోసం వీడియో తీస్తున్నాను. Please subscribe friends my channel, please support me.